హాయ్ ఫ్రెండ్స్, శివాజీ పరిపాలన కానీ మనం గమనించినట్లయితే శివాజీ ఎప్పుడు పట్టాభిషేకం చేసుకున్నాడు, అదేవిధంగా శివాజీ మరి యొక్క అతని గుర్రం పేరేమిటి, అదేవిధంగా శివాజీ అష్టప్రధానులు ఎవరు, ఇలా అనేక ప్రశ్నలు అడిగేదానికి కూడా అవకాశం ఉంది ఫ్రెండ్స్. మనం ఒకసారి గమనిద్దాం. రివిజన్లో భాగంగా ఈ యొక్క మైండ్ మ్యాప్ను కూడా గమనిద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో అడిగినటువంటి ప్రశ్నలు కూడా మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ శివాజీ అష్టప్రధానులు, ఈ యొక్క అష్టప్రధానులను ఎవరి పరిపాలన నుంచి గ్రహించాడు శివాజీ అంటే వాళ్ళ తాత పనిచేసినటువంటి మాలిక్ అంబర్ నుంచి కూడా ఈ యొక్క అష్టప్రధానులను సేకరించడం కూడా జరిగింది. వీటిల్లో ఒకసారి విదేశాంగ మంత్రిని ఏమంటారు, శివాజీ అష్టప్రధానంలోని విదేశాంగ మంత్రిని ఏమంటారని కూడా అడగటం జరిగింది, సుమంత్. అదేవిధంగా సమాచార మంత్రిని ఏమంటారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి, సచిన్, మన క్రికెట్ సచిన్. ఓకే, ఇక న్యాయాధీశ ఇది గుర్తుంటుంది. అదేవిధంగా మంత్రి, హోంమంత్రి, అమాత్య అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆర్థిక మంత్రి. ప్రధానమంత్రిని ఏమంటారంటే పీష్వా. అసలు పీష్వా అంటే ఇది పర్షియా భాషా పదం ఫ్రెండ్స్. పీష్వా అనగా అర్థము ఫోర్మెంట్ లేదా లీడర్ అనే అర్థం అన్నమాట. బాగా గుర్తుపెట్టుకుంటే ఇట్లాంటివి కూడా అడిగేదానికి అవకాశం ఉంటుందన్నమాట. పీష్వా అనేటువంటిది పర్షియా భాషా పదం, దీనికి అర్థం ఏమిటంటే లీడర్ అని కూడా అర్థం అన్నమాట. ఓకేనా, జాగ్రత్తగా గమనించండి. మనకి సమాచార మంత్రి ఎవరు? సచిన్ అని అంటారు. విదేశాంగ మంత్రి ఏమంటారు? సుమంత్ అంటారు అన్నమాట. మరి మత వ్యవహారాలు చూసుకునేది ఎవరంటే పండితరావు. పండితులు అంటే బ్రాహ్మణులు పండితులు కదా, వాళ్ళ మతం అన్నట్టు అట్లా గుర్తుపెట్టుకోండి. ఓకే, పరిపాలన శివాజీ ఎక్కువగా కూడా మనకి గ్రూప్స్లో పరిపాలనలో సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక విషయాల మీద అడుగుతుంటారు. అందులో భాగంగా మనకు ఈ యొక్క భూమి శిస్తు ఇటువంటి వాటి గురించి గమనించినట్లయితే పన్నుల గురించి అడుగుతుంటారు అన్నమాట. ఇక్కడ శివాజీ పరిపాలనా కాలంలో ముఖ్యంగా రెండు రకాలైనటువంటి ప పన్నులు కూడా ఉన్నాయి. అవి మరి ఏమిటని గమనించినట్లయితే చౌతు, సర్దేశ్ముఖ్ అన్నమాట. సౌతు, సర్దేశ్ముఖ్ కానీ గమనించినట్లయితే మనము సౌత్ అంటే ఏమిటంటే రాజ్యము బయట, ఎంత రాజ్యం బయట ఏదైనా యుద్ధం చేసినప్పుడు కూడా వాళ్ళు కట్టేటువంటి పన్ను వన్ బై ఫోర్త్ అన్నమాట. సర్దేశ్ముఖ్ అంటే రాజ్యం లోపల ఉపరాజ్యాలు మరి ఇతర ప్రాంతాల్లో దాడులు జరగకుండా వాళ్ళని రక్షించినందుకు గాను ఆ యొక్క ప్రాంతాల వారిని వాళ్ళు కట్టే పన్ను, ఇది వన్ బై టెన్ అనమాట. బాగా గుర్తుపెట్టుకుంటే ఇది అడిగాడు. సౌత్ ఎంత అని అడిగాడు, వన్ బై ఫోర్త్. సర్దేశ్ముఖ్ ఎంత అంటే వన్ బై టెన్ అనమాట. అదే శిస్తు, భూమి శిస్తు ప్రాథమిక ఆదాయం అన్నమాట. ఆ రోజుల్లో టూ బై థర్డ్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. కతి అనేటువంటి ఒక పరికరాన్ని ఉపయోగించి ఆ రోజుల్లో భూమిని కొలిచేటువంటి వాళ్ళు అన్నమాట. ఇస్థానా పద్ధతి కూడా పాటించేటువంటి వాళ్ళు. ఒక సంవత్సరం, రెండు, మూడు, నాలుగు అట్లా ఎనిమిది సంవత్సరాలు ఈ యొక్క శిస్తు పెంచుకుంటూ పోతూ ఎనిమిది సంవత్సరాల తర్వాత అదే అంగా కాన్స్టెంట్గా ఉంచుతారన్నమాట. ఇస్థానా అనేది గుర్తుపెట్టుకోండి. పరికరం వచ్చేసి భూమిని కొలిచే కొలత పరికరం కతి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి అన్నమాట. ఓకేనా.
నెక్స్ట్ ఇక్కడ సైన్య వ్యవస్థ గురించి కూడా అడుగుతుంటారు అన్నమాట. రెండు రకాల సైన్యం ఉండేటువంటిది అక్కడ, బార్జీసు, సిల్హదారులు. బార్జీస్ అనేటువంటి వాళ్ళు శాశ్వత సైనిక వ్యవస్థ అన్నమాట. బార్జీస్ అంటే బాగా ఉంటారు, అంటే బలంగా అంటే శాశ్వతం అని గుర్తుపెట్టుకోండి. సిల్హదార్ అంటే చిక్కిపోయి ఉంటారు అన్నమాట, అంటే తాత్కాలిక సైన్యం అని గుర్తుపెట్టుకోండి. ఇక అక్కడ ఆ యొక్క రకాలు అనేటువంటి కాల్బలం అంటే నడిచేటువంటి పదాతి దళం, అశ్విక దళం అంటే గుర్రము, కైజీవ నౌకాదళం కూడా ఉండేటువంటిది అన్నమాట. శివాజీ సైన్యంలో నౌకాదళం ఒక ప్రత్యేకత అన్నమాట. ఈ యొక్క పర్షియా నుండి కూడా ఫిరంగి దళం ఇటువంటి గుర్రాలను కూడా తీసుకునేటువంటి వాడు శివాజీ. ఓకే ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి ఇవి. ఇక నెక్స్ట్ మనకు మరో ఆయన ఎప్పుడు పట్టాభిషిక్తుడయ్యాడు అనేటువంటిది ఒకసారి గమని శివాజీ బిరుదులు అడుగుతుంటాడు ఫ్రెండ్స్. ఛత్రపతి అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటిది, హైందవ ధర్మోద్ధారక, అదే సమయంలో హిందూ పదఫద్ సాహి అనేటువంటిది ఆయన విధానం. శివాజీ యొక్క మత విధానం ఏమిటని కూడా ఒకసారి అడిగాడు. హిందూ పద పద్ సాహి ధర్మపారాయణ, ఇతను హిందూ ధర్మోద్ధారక చక్రవర్తి, అలాగని ఇతర మతాలను కూడా బాగా చూసుకునేటువంటి వాడు. సరే, తల్లిదండ్రులు అడుగుతుంటారన్నమాట. షాజీ భోంస్లే, జిజాబాయి. శివాజీ అంత పరాక్రమవంతుడు కావడానికి ఆ తల్లి జిజాబాయి చెప్పినటువంటి కథలే ముఖ్యమని కూడా మనకు చరిత్ర చెప్తూ ఉందన్నమాట. అతని యొక్క అతను దోసుకున్నటువంటి ధనికుడి పేరు అడిగాడు ఒకసారి, విర్జిబోరా. ఇతను కూడా ఆ యొక్క మరాఠీలో ఆ సామ్రాజ్యాన్ని ఐక్యం చేసే ముందు ఇతను అనేక దాడులు కూడా చేసి ధనాన్ని సేకరించుకుని అప్పుడు రాజ్యాన్ని సేకరించాడనమాట. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరో తేదీన మొదటి రాయగఢ్లో పట్టాభిషేకం చేసుకున్నాడనమాట. బాగా గుర్తుపెట్టుకుని పదహారు వందల డెబ్బై నాలుగు ఎక్కడనే రాయగఢ్, చాలాసార్లు అడిగాడు ఎక్కడ శివాజీ పట్టాభిషేకం చేసుకున్నాడు, రాయగఢ్. ఎప్పుడు? పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరు. ఎవరు ఇతనికి పట్టాభిషిక్తుడు గావించడానికి ఆ యొక్క మంత్రపదం జరిగారంటే గాగా భట్, విశ్వేశ్వర భట్ అనమాట. మళ్ళీ కొన్ని రోజులకు వాళ్ళ తల్లి చనిపోగానే మళ్ళీ రెండోసారి కూడా అతను పూనా నుంచి రాయగఢ్కు రాజధాని మార్చడం జరిగింది. అదే సమయంలో రెండోసారి కూడా పట్టాభిషిక్తుడయ్యాడు పదహారు వందల డెబ్బై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు అనమాట. కేవలం ఒక మూడు నెలల్లోనే మార్చుకోవడం కూడా జరిగింది అనమాట. అప్పుడు పంతులు ఎవరంటే నిచ్చల్పురి. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. గాగా భట్ ఫస్ట్, రెండోసారి నిచ్చల్పురి అన్నమాట. విశ్వేశ్వర భట్ అన్న గాగా భట్టుకు మరో పేరు అన్నమాట. అయితే ఇతను ఎప్పుడు మరణించాడు అని అడిగితే పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడు అన్నమాట. రాయగఢ్ కోటలోనే మరణించడం జరిగింది. అయితే మనకు ఒకసారి ఈ ఒక బిట్ అడిగాడు అనమాట, బ్లడ్ క్యాన్సర్తో మరణించినటువంటి చక్రవర్తి ఎవరని కూడా ఇతను అన్నమాట. బ్లడ్ క్యాన్సర్తో మరణించాడు శివాజీ, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఓకేనా? శివాజీ కొడుకు సంభాజీ అన్నమాట.
ఇతను విషపు గోరలతో చంపినటువంటి ఇతను చంపినటువంటి వ్యక్తి ఎవరంటే అఫ్జల్ ఖాన్ అన్నట్టు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. రాజారాం రాజధాని రాయగఢ్ నుండి జింజీకి మార్చాడన్నమాట. ఓకేనా. తారాబాయ్, శివాజీ ఇవన్నీ కూడా మామూలే. పిష్వాల పాలన కూడా ఇతని తర్వాత కాలంలో వచ్చింది. మొదటి వాడు వచ్చేసి బాలాజీ విశ్వనాథ్. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, మరి ఈ యొక్క జాగీర్దారీ విధానాన్ని రద్దు చేసి శివాజీ రైతువారి పద్ధతిని ప్రవేశపెట్టాడు. భూమి శిస్తు విధానంలో కావచ్చు, భూమి కౌలు విధానంలో. అదే ఈ యొక్క బాలాజీ విశ్వనాథ్ పేష్వాల్లో మొదటివాడు ఈ యొక్క జాగీర్దారీ విధానాన్ని ప్రవేశపెట్టి రైతువారి పద్ధతిని రద్దు చేసి, ఈ రెండు కూడా కొంచెం గుర్తుపెట్టుకోవాలన్నమాట. మరి పీష్వాలలో గొప్పవాడు ఎవరంటే మొదటి బాజీరావు, చివరి వాడు ఎవరంటే రెండవ బాజీరావు అన్నమాట. మొదటి బాజీరావు అంటే బాలాజీ విశ్వనాథ్. రైతువారి పద్ధతి రద్దు చేసి జాగీర్దారు పద్ధతిని ప్రవేశపెట్టింది బాలాజీ విశ్వనాథ్. రైతువారి పద్ధతిని ప్రవేశపెట్టి జాగీర్దారీ విధానాన్ని రద్దు చేసింది శివాజీ. ఆ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. Okay friends, please subscribe our channel. చూస్తూనే ఉండండి మన యొక్క ఛానల్. ఇటువంటి చిన్న బిట్ ఐటమ్స్ కోసం, రివిజన్ కోసం ఒకటికి రెండు సార్లు వినండి. Please subscribe. Thank you.